ఏంది మే ఈ జనాలు ఎంతమంది ఏడకొచ్చారని ఆలోచిస్తున్నారా? యో స్వామి, నేను మీ ఒంగోలు పిల్ల. ఇప్పుడు మన నెల్లూరులో ఉన్న ఎంజీబీ మాల్లో ఆల్ఫా మెరీన్ లిమిటెడ్ రొయ్యల ఎక్స్పోర్టింగ్ కంపెనీ వాళ్ళు షింపాప్ అనే బ్రాండ్ తో సీ ఫుడ్ స్నాక్స్ ఎక్స్పో నిర్వహించిల్లా, దానికి వచ్చారు వీళ్ళంతా. అది సరే గాని మీరు ఎప్పుడైనా కేఎఫ్సి, ఎంఎఫ్సి, ఓఎఫ్సి స్టైల్లో చేసిన చికెన్ తినుంటారు. కానీ రొయ్యలతో చేసిన కేఎఫ్సి స్టైల్ స్నాక్స్ తిన్నారా ఎప్పుడైనా? ఇప్పుడు మన ఆల్ఫా మెరీన్ లిమిటెడ్ వాళ్ళు మొట్టమొదటిసారిగా షింపాప్ అనే పేరుతో సీ ఫుడ్ స్నాక్స్ ని మరియు బ్రెడెడ్ ఐటమ్స్ ని ఆల్ ఓవర్ ఇండియా వైడ్ గా అందిస్తున్నారు. అంతేకాకుండా వీళ్ళ దగ్గర నోరూరించే విధంగా tandoori shrimp, golden prawn samosa, cheese shrimp pops, crispy butterfly shrimps, shrimp spring rolls, fish fingers, ఇలా 40కి పైగా ఐటమ్స్ అయితే మన ముందుకు తీసుకొచ్చేసారు. అంతేకాదు యో, ఈ కంపెనీ ప్రొడక్ట్స్ అన్ని ఎఫ్ఎస్ఎస్ఏఐ, బిఏపి, బిఆర్సి అనే గవర్నమెంట్ సర్టిఫైడ్ కూడా చేసింది. అంటే ఆరోగ్యకరమైన ప్రోటీన్ ఫుడ్ అని అర్థం.
ఇదిగో ఇప్పుడు చికెన్ లో యాంటీబయాటిక్స్ లాంటివి యూజ్ చేస్తున్నారు కదా, కానీ మన ఆల్ఫా మెరీన్ లిమిటెడ్ వాళ్ళు మాత్రం ఎట్లాంటి కెమికల్స్, యాంటీబయాటిక్స్ లేకుండా చాలా హైజీనిక్ గా ఈ ఫుడ్ ని తయారు చేస్తున్నారు. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటున్నారు ఈ ఫుడ్ ని. ఇంకా ఏంది ఆలోచిస్తున్నారు? మీరు కూడా ఏదైనా ఫుడ్ బిజినెస్ పెట్టాలని ఆలోచిస్తున్నారా? అయితే ఇదే మంచి అవకాశం. జంక్ ఫుడ్ లాంటివి తిని ఆరోగ్యం పాడు చేసుకోకుండా ఇలాంటి ప్రోటీన్ ఫుడ్ తినండి, ఆరోగ్యంగా ఉండండి.